అలారం గడియారం మోగింది. ఆరు గంటలైంది. ఆమె ఒళ్ళు విరుచుకుని ఆవులించి నవ్వింది. కొత్త రోజు ప్రారంభమైంది. ఉదయం ప్రశాంతత ఆమెకు చాలా ఇష్టం. ఆ సమయం ఆమెది. ఆమె ఉదయం దినచర్య చాలా ముఖ్యమైనది. యోగా, ధ్యానం ఆమె మనసుకు ప్రశాంతతనిచ్చాయి. ఆరోగ్యకరమైన అల్పాహారం ఆమె శరీరానికి శక్తినిచ్చింది. ఏదైనా ఎదుర్కోవడానికి ఆమె సిద్ధంగా ఉంది. ఆమె ఇంటి నుండి బయటకు వెళ్ళింది. నగరం మెల్లగా మేల్కొంటోంది. గాలిలో కొత్త ఆశలు నిండి ఉన్నాయి. ఆమె మమరి నవ్వింది. తన కలలను సాకారం చేసుకోవడానికి మరో రోజు. ఆమె పని చాలా కష్టమైంది, కానీ ఆమెకు ఆ సవాలు ఇష్టం. ఆమె ఒక గ్రాఫిక్ డిజైనర్. అందమైన వస్తువులను సృష్టించడం ఆమెకు సంతోషాన్నిచ్చింది. ఈమెయిల్స్, మీటింగ్లు మరియు గడువులతో రోజంతా గడిచిపోయింది. ఆ హడావిడిలో ఆమె సంతోషించింది. తన బృందంతో కలిసి పనిచేయడం ఆమెకు చాలా ఇష్టం. వారు ఆమెకు స్ఫూర్తినిచ్చారు. కానీ సవాళ్లు జీవితంలో ఒక భాగం. కొన్ని రోజులు కఠినంగా ఉంటాయి. గడువులు దగ్గర పడుతుంటాయి. కొత్త ఆలోచనలు రావు. కాని ఆమె ఓర్పుతో ముందుకు సాగింది. కష్టపడితే ఫలితం ఉంటుందని ఆమెకు తెలుసు. చిన్న విజయాలలో ఆమె ఆనందాన్ని కనుగొంది. ఆమె పూర్తి చేసిన ప్రతి డిజైన్ ఆమె అంకితభావానికి నిదర్శనం. సాయంత్రాలు ఆమె విశ్రాంతి తీసుకునే సమయం. ఆమెకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. అది ఆమెకు ఒక ఎస్కేప్, ఆమె అభిరుచి. కాన్వాస్పై రంగులు ఆమె మూడ్ని ప్రతిబింబిస్తూ తిరుగుతున్నాయి. కొన్నిసార్లు ఆమె స్నేహితులను డిన్నర్కి కలుస్తుంది. వారు కబుర్లు చెప్పుకుంటూ నవ్వులతో గడిపారు. ఈ సంబంధాలు ఆమెకు ప్రాణాధారం. ఇంకొన్ని రాత్రులు ఆమె ఇంట్లోనే ఉండేది. మంచి పుస్తకంతో కలిసి దూర ప్రాంతాలకు ప్రయాణించేది. ఈ ప్రశాంత క్షణాలు కూడా చాలా విలువైనవి. ఆమె జీవితం చాలా హడావిడిగా మరియు ప్రశాంతంగా ఉండేది. అది ఆమెది మరియు ఆమె దానిని పూర్తిగా స్వీకరించింది. ఆమె పడుకుని తన రోజు గురించి ఆలోచిస్తూ సంతృప్తిగా అనిపించింది. ఆమె తన కలలను ఒక్కో అడుగు వేస్తూ జీవిస్తోంది. ఆమె కొత్త జకత్తో ఉంది. భవిష్యత్తు కోసం ఆమెకు పెద్ద కలలు ఉన్నాయి. ఆమె ప్రపంచాన్ని చుట్టి రావాలనుకుంది. ఆమె ఏదో ఒకటి సాధించాలనుకుంది. తాను ఏదైనా సాధించగలనని ఆమెకు తెలుసు. రాబోయే రోజు కోసం ఆమె ఉత్సాహంగా కళ్ళు మూసుకుంది. జీవితం ఒక సాహసం మరియు ప్రతి క్షణాన్ని ఆస్వాదించడానికి ఆమె సిద్ధంగా ఉంది.